అది మొత్తం ఒరిజినల్ కథ కాదు.
ఓకే,
ఆ క్లైమాక్స్ ఒరిజినల్, ఆ క్లైమాక్స్ ఒరిజినల్,
క్లైమాక్స్ ఒక్కటి ఒరిజినల్.
ఒరిజినల్ మిగతా అంతా నేను రాసుకున్నాను, మిగతా అంతా నేను రాసుకున్నాను.
ఓకే, అంతే అంతే, ఓన్లీ క్లైమాక్స్ మాత్రం.
ఓన్లీ క్లైమాక్స్ పాయింట్ అది ఏదైతే హెచ్ఐవి ఎయిడ్స్ రక్తం ఉందో అదొక్కటి క్లైమాక్స్.
అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా జరిగింది.
యా, జనరల్ అది ఏమంటారు, రియల్గా జరిగిన కథ అది.
నిజంగా అసలు ఘోరం అన్నది.
ఏంది వాళ్ళు పుట్టిర్రు, ఆయన ఆయన చచ్చిపోయిండు, రాజు అనే క్యారెక్టర్ చచ్చిపోయినాక తర్వాత ఒక నాలుగు సంవత్సరాలకి ఇద్దరు వాళ్ళ కడుపులో ఉన్న ఆ పిల్ల కూడా చనిపోయింది.
అబ్బా,
ఆమె భార్య ఏమంటారు, తల్లి లోపల ఉన్న పాప ఇద్దరు ఒకటేసారి చచ్చిపోయారు. తల్లి లోపల ఉన్న పాప ఇద్దరు ఒకటేసారి చచ్చిపోయారు.
కానీ మీరు టైటిల్ పెట్టే ముందే వాళ్ళని పెళ్లి చేసేసారు ఇక raju weds rambai అని.
అంతే.
అంతే, ఓకే,
వాడు రాస్తాడు కదా డోలు మీద, నువ్వు ఎవడెవడు వచ్చి నాకు ఎంకన్నా అడ్డొస్తాడా ఎవడొస్తాడా కాదు, వాడు
డోల్ మీద నీ పేరు ఉంచాలనా తుడిపేయాలనా?
తుడపకులే, చిన్నగా రాసుకో.
అందరికి కనపడేటట్టు డోలు మీద రాసుకుంటాడు వాడు.
అంతే.
అంటే వాడు అంత ఓపెన్గా ఉన్నాడు వాడు.
రాయించారు మీరు అట్లా అంత బలంగా, రాయించారు మీరు అట్లా అంత బలంగా. కానీ ఆ విషయంలో పాపం డాంబర్ని మోసం చేశారన్న.
ఎట్లన్నా
పది రూపాయలు అంబరికి ఇచ్చి పంపించేస్తే కనీసం ఒక సింగిల్ కోటర్కి కూడా పైసలు ఇవ్వలేదు కదా, సింగిల్ కోటర్కి కూడా పైసలు ఇవ్వలేదు కదా నా మనోడు.
అంటే అదే అన్న నా బేసిక్ ఏంటంటే వానికి అప్పుడే అంబర్ అంబర్ కావాలంతే. అంబర్ కోసం కొంతమంది జీవితాలు వదులుకుని ఉన్నారు, అంబర్ కోసం కొంతమంది జీవితాలు వదులుకుని ఉన్నారు.